నందమూరి బాలకృష్ణ అభిమానులకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తోంది. అందులో భాగంగా నందమూరి బాలకృష్ణ ఈసారి అఖండ పార్ట్ 2 సినిమాలో పరమశివుడి గెటప్లో అయితే కనిపిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. పరమశివుడిగా నందమూరి బాలకృష్ణ జటాజూటాలు ధరించి ఒక త్రిశూలం పట్టుకొని మూడవ నేత్రంతో కనిపిస్తున్న తీరు ఏదైతే ఉందో ఈ పోస్టర్ చూస్తుంటేనే అభిమానుల్లో భక్తి పారవశ్యం పొంగి పొర్లుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ ఈ సినిమాలో పరమశివుడి గెటప్ కోసము ఆయన అహోరాత్రాలు కృషి చేసినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా నిష్టగా ఆయన ఎంతో పరమ భక్తితోని ఈ పాత్రను పోషించినట్లయితే మనం గమనించవచ్చు. నందమూరి బాలకృష్ణ అభిమానులకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తోంది. అందులో భాగంగా నందమూరి బాలకృష్ణ ఈసారి అఖండ పార్ట్ 2 సినిమాలో పరమశివుడి గెటప్లో అయితే కనిపిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. పరమశివుడిగా నందమూరి బాలకృష్ణ జటాజూటాలు ధరించి ఒక త్రిశూలం పట్టుకొని మూడవ నేత్రంతో కనిపిస్తున్న తీరు ఏదైతే ఉందో ఈ పోస్టర్ చూస్తుంటేనే అభిమానుల్లో భక్తి పారవశ్యం పొంగి పొర్లుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ ఈ సినిమాలో పరమశివుడి గెటప్ కోసము ఆయన అహోరాత్రాలు కృషి చేసినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా నిష్టగా ఆయన ఎంతో పరమ భక్తితోని ఈ పాత్రను పోషించినట్లయితే మనం గమనించవచ్చు.